హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రైస్ని అయితే ఉడికించుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర ఇవి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 యాలక్కాయ, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్నాక గరిటెతో వీటిని ఒకసారి వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఒకటి వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేది ఈ ఆయిల్లో బాగా మగ్గిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కొంచెం మగ్గాక సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకోవాలి. ఇవి కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్లోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయాక 3 టమాటాలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఈ టమాటాలు తొందరగా మగ్గడానికి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టి వీటిని బాగా మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. టమాటాలు అయితే ఈ విధంగా బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఈ టమాటా ముక్కల్లోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయాలి.
ఒక 3 నిమిషాల తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న రైస్ని వేసుకుందాం. రైస్ మొత్తం వేసుకున్నాక గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అనేది ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. లో ఫ్లేమ్లోనే ఇది బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటా రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఇంకా ఎంతో సింపుల్గా వెంటనే అయిపోయే వేడివేడి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది.
నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.